Hello friends, welcome back to my channel Tiny Mind Miracles. ఇవాళ వచ్చేసి ఈజీ స్నాక్ చేశాను అనమాట. స్నాక్ అనొచ్చు, టిఫిన్, బ్రేక్ఫాస్ట్కి కూడా చేసుకోవచ్చు. అదే అండి, బ్రెడ్ ఆమ్లెట్ చేశాను అనమాట. ఫస్ట్ టైం అనమాట, బాగానే వచ్చింది. దానికి ముందుగా మనం ఏం చేస్తామంటే ఒక ప్యాన్ తీసేసుకొని ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఏదైనా వేసుకోవచ్చు, మనకి ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. మొత్తం కొంచెం ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఆయిల్ హీట్ అవుతుంది కదా, మనం టూ స్లైసెస్ ఆఫ్ బ్రెడ్ని తీసుకుంటున్నాము. బ్రెడ్ని తీసుకొని మంచిగా రోస్ట్ చేసుకుంటాం అనమాట. మనకు ఎంత వీలైతే అంత రోస్ట్ చేసుకోవాలి. కొంతమంది లైట్గా రోస్ట్ అంటే కొంచెం కలర్ షేడ్ అయితే చాలు అనుకుంటారు. కొంతమంది బాగా రోస్ట్ అయినట్టు ఇష్టపడతారనమాట. మా ఇంట్లో వచ్చేసి బాగా రోస్ట్ అయిన బ్రెడ్ని తినాలని అనుకున్నారు మా వారు వచ్చేసి. అందుకే నేను నీట్గా మంచిగా రోస్ట్ చేశాను అనమాట. మీకు ఎలా ఉంటే తినడం ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ రోస్ట్ అయిన బ్రెడ్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని నేను ఒక బౌల్లో టూ ఎగ్స్ బీట్ చేసి సాల్ట్, పెప్పర్ పెప్పర్ అండ్ కారం వేసి బీట్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆమ్లెట్ లాగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆమ్లెట్ అంతా స్ప్రెడ్ అయిన తర్వాత నేను బ్రెడ్ స్లైసెస్ని టూ సైడ్ దాంట్లో డిప్ చేశాను అనమాట. డిప్ చేసిన తర్వాత ఒక సైడ్ అంతా బాగా ఫ్రై అయి ఉంటుంది కదా మనకు ఆమ్లెట్. మళ్ళీ కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకొని నీట్గా ఫ్రై చేసుకొని దాన్ని ఫ్లిప్ చేసాను అనమాట, అంటే తిప్పేసాను అనమాట. తిప్పేసిన తర్వాత కింది పక్క కూడా నీట్గా రోస్ట్ చేసుకుంటున్నాము. ఒక పక్కే రోస్ట్ అయింది కదా, ఇంకో పక్క కూడా రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, నీట్గా రోస్ట్ అయిపోయింది. రోస్ట్ అయిన తర్వాత నీట్గా అలా బ్రెడ్ని పెట్టేసి మధ్యలో ఆమ్లెట్ వచ్చేలాగా చేశాను అనమాట. అంతే అంటే ఫైనల్గా బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకొకటి అండోయ్, మీలో ఎంతమందికి బ్రెడ్ ఆమ్లెట్ ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Bye bye, thanks for watching.